Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజైతే అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజ్ఫుల్ ఐడియాతో వచ్చేసాను. ఈరోజు మనం రీయూజబుల్ ఐడియాలో ఓల్డ్ ప్యాంట్స్ అండ్ రైస్ బ్యాగ్తో చూసేద్దామండి. సో మరి మన దగ్గర అయితే అండి పాతవి కాటన్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా, ఇక చిన్నపిల్లలవి ట్రౌజర్స్ కూడా ఉంటాయి కదండి. వీటిని యూజ్ చేసి ఈరోజు ఒక అందమైన చాలా ఉపయోగకరమైన ఒక రీయూజబుల్ ఐడియా అనేది మీకు చెప్తానండి. సో మరి మీ పిల్లలకైతే ఇది చాలా యూస్ఫుల్ అండి. ఇక స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇక చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి నేను ఈ ప్యాంట్లో ఉంచి ఒక పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఈ పీస్ యొక్క లెంగ్త్ వచ్చి నైన్ ఇంచెస్ అండి. ఇక విడ్త్ వచ్చి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. సో మరి ఇదే మెజర్మెంట్స్తో అయితే అండి మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇక రైస్ బ్యాగ్ని కూడా కట్ చేసుకుందాం. సో ఈ విధంగా మూడు కట్ చేసి పెట్టుకుందాం. ముందుగా అయితే అండి మనము లైనింగ్ పీస్ ఇక పక్కన పెట్టేసి main fabric rice bag piece ఉంటుంది కదండి, ఈ రెండు పీసెస్ని ఈ విధంగా క్రాస్ లైన్స్ లాగా వేసుకొని ఒక క్విల్ట్ షీట్ లాగా కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను కుట్టి రెడీగా పెట్టేసుకున్నానండి. సో ఇక nine inches nine point five inches ఉంది కదండి, దీన్ని ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసి మార్కింగ్ అనేది పెట్టుకుందామండి. ఇక్కడ కార్నర్లో మనము కర్వ్ షేప్లో కట్ చేసుకోవాలి. దీనికి నేను సైడ్ అటు two point two five inches, ఇక ఇటు పైన వచ్చి two point five inches mark చేసుకొని నేను ఈ కర్వ్ షేప్ అనేది కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా ఈ పీస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇదే ప్రకారంగా మనం లైనింగ్కి కూడా షేప్ ఇవ్వడం కోసం లైనింగ్ కార్నర్స్ కూడా ఈ విధంగా కట్ చేసి రెడీగా పెట్టుకుందామండి. ఇక ఆ తర్వాత ఏం చేద్దామంటే ఈ మెయిన్ పీస్ అయితే పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనము లోపల పాకెట్స్ పెడదాము. సో నేనైతే అండి లైనింగ్ పీస్ తీసుకున్నాను కదా ఇందాక nine into nine point five ఇంచెస్తో. So ఆ పీస్ మీద మనము త్రీ పాకెట్స్ అయితే కుట్టుకుందామండి. సో ఈ త్రీ పాకెట్స్ కోసం మనము ఫైవ్ ఇంచెస్తో మనం పాకెట్ లెంగ్త్ అనేది తీసుకుంటాము. సో దాని ప్రకారం మనము ఇక్కడ ఈ లైనింగ్ మీద పెట్టుకొని మనం కుట్టుకోవాలండి. సో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఆ పీస్ అనేది రెడీ అయింది కదండి, ఈ ఫైవ్ ఇంచెస్ పీస్ అనేది. ఈ పీస్కి మనము కాంట్రాస్ట్ కలర్ ఒకటి తీసుకొని ట్రౌజర్లోంచి కట్ చేసుకొని మనం ఈ విధంగా బార్డర్ లాగా అంటే పైపింగ్ లాగా వేసుకున్నాను. సో ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పీస్ని మనము లైనింగ్ మీద పెట్టుకొని త్రీ పాకెట్స్ లాగా కుట్టుకోవాలండి. సో మరి ఇక్కడైతే అండి నేను పాకెట్స్ కోసం మెయిన్ ఫ్యాబ్రికే వాడాను. సో దానికైతే లైనింగ్ అవసరం లేదండి, డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఈ పీస్ని నేను లైనింగ్ మీద పెట్టుకొని పాకెట్స్ లాగా రెండుగా ఈ విధంగా లెంగ్తీగా కుట్టేశానండి. సో మనకి త్రీ పాకెట్స్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగా క్విల్ట్ షీట్ అనేది రెడీ చేసాం కదండి, దాన్ని ఒక క్లాత్ మీద క్లాత్ మీద పెట్టుకొని ఆ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. యూ లాగా డ్రా చేసుకోవాలి. ఎందుకు కింద మనం బేస్ అనేది కుట్టాలండి చివర్లో, దానికోసం ఈ షేప్ అనేది డ్రా చేసి పెట్టుకుందాం. ఇక ఆ తర్వాత పై పక్కకి కొంచెము ఒక ఫోర్ ఇంచెస్ దాకా వచ్చేలాగా ఇంకొంచెం లెంగ్త్ను మనం యాడ్ చేసుకొని ఈ విధంగా పైన కూడా అంటే బేస్ కాకుండా పైకి కూడా ఈ విధంగా కుట్టేలాగా దీనికే దీంతోనే కలిపి మనము ఈ లెంగ్తీ పీస్ అనేది తీసుకుంటాం. ఒక పక్కనేమో షేప్ తీసుకున్నామండి, ఇంకొక పక్కేమో నార్మల్గా తీసుకుంటున్నాం మనము. సో ఈ విధంగా ఫోర్ ఇంచెస్కి డ్రా చేసుకుందాం. టోటల్గా అయితే అండి ఈ పీస్ మనకి ఎయిట్ ఇంచెస్ లెంగ్త్ అనేది వస్తుంది. ఈ పీసే అండి మనము ఫైనల్గా బేస్కి యూజ్ చేస్తాము, ఇక పైన పక్కన దానికి కూడా యూజ్ చేస్తాం. సో ఆ విధంగా మనము ఇక్కడ మార్కింగ్ అనేది చేసి పెట్టుకుందాము. సో ఆ షేప్ అనేది ఎంతవరకు కావాలో అక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఈ షేప్ని కట్ చేసి పెట్టుకుందాం. సో ఎయిట్ ఎయిట్ ఇంచెస్ ఉందన్నాను కదండి, ఎయిట్ ఇంచెస్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా రెడీ చేశాక మనము ఈ లైనింగ్ పీస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి సేమ్ అదే విధంగా మనము కట్ చేసుకోవాలండి. దానికన్నా ముందు మనము ఒక సైడు ఈ విధంగా కుట్టుకుందాం. కుట్టుకున్నాక ఈ విధంగా రివర్స్ చేశాక ఈ రెండిటికి మధ్యలో మనము స్టిఫ్నెస్ కోసము మళ్ళీ మనము ricebag అనేది యూజ్ చేస్తామండి. ఇక్కడ ఆ షీట్ పెట్టేసి ఇక్కడ ఆ షేప్ వస్తుంది కదండి, చుట్టూరి మనము ఒక కుట్టు అనేది వేసుకుందాం. కుట్టు వేసి మిగిలినది కట్ చేసుకుందాం. సో ఇప్పుడు మనకి బాటమ్ పీస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ బాటమ్ పీస్కి కూడా ఒక సైడ్ అండి స్ట్రైట్గా ఉంటుంది కదండి, అక్కడ మనము ఈ విధంగా బ్లూ క్లాత్ వేసి పైపింగ్ లాగా కుట్టేసి రెడీగా పెట్టుకుందాం. ఇక ఆ తర్వాత ఏం చేయాలంటే ముందుగా మనం పాకెట్స్ కుట్టుకున్నాం కదండి, ఆ పాకెట్స్ కుట్టుకున్న దాని మీద పెట్టాలి మనం. సో మనము బేస్కి ఎంత కావాలో అక్కడికి మనం మెజర్ చేసుకొని మిగతాది మనము ఇక్కడ కార్నర్లో పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలండి. సో ఇక్కడైతే అండి four point two five inches దాకా పెట్టా నేను. Four point two five inches పెట్టి ఫోర్ ఇంచెస్ వరకు మనం కుట్టుకొని ఆ చివర్లో క్వార్టర్ ఇంచ్ అనేది మనము కుట్టకుండా వదిలిపెట్టాలండి. ఎందుకంటే అక్కడ మనకి ఓపెన్ లాగా ఉంటేనే మనం బేస్ కుట్టడానికి వస్తుంది. సో ఈ విధంగా ఒక సైడ్ అయితే కుట్టు వేసుకున్నాం. ఇంకొక సైడ్ అయితే ఇప్పుడు స్టిచ్ వేసుకోకూడదండి, అది తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే ఈ పక్క జాయింట్ చేయాలి. అది నేను ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి ఈ పీస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము క్విల్ట్ షీట్ అనేది రెడీ చేసాం కదండి మెయిన్ ఫ్యాబ్రిక్తో. ఆ క్విల్టెడ్ షీట్కి మనం ఇప్పుడు జిప్ అనేది వేయాలి. సో ఇప్పుడు మనం సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసుకొని ఆ సెంటర్ పాయింట్ నుంచి మనము point two five inches point two five inches అటు ఇటు మనం మార్కింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర నుంచి సైడ్కి కింద వరకు చూసామంటే మనకి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. సో మనకి ట్వెల్వ్ ఇంచెస్ అనేది జిప్ లెంగ్త్ అండి. సో మనము కొంచెం లెంగ్తీ జిప్ అనేది తీసుకున్నాం. ఇక్కడైతే నేను ఫోర్టీన్ ఇంచెస్ జిప్ అనేది తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రా అయితే కావాలండి హ్యాంగింగ్ కోసం, అందుకే ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ అయితే తీసుకోకూడదు, థర్టీన్ ఇంచెస్ ఫోర్టీన్ ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఈ విధంగా చుట్టూరి పిన్నప్ చేసుకోవాలండి. రివర్స్లో జిప్పు పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ సైడే పెట్టేసి ఈ విధంగా పిన్నప్ చేసుకొని మనము ఎడ్జులో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక క్వార్టర్ ఇంచ్ దగ్గర ఫోల్డ్ చేసుకొని చుట్టూరు స్టిచ్ అనేది వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ సెంటర్లో కూడా ఇక్కడ రెండు కలిపి నేను స్టిచ్ అనేది వేసేసాను. ఇది అయ్యాక చివరిలో మనము రన్నర్ అనేది దీనికి తగిలించాలండి. సో ఇప్పుడు జిప్పు కుట్టడం అయితే అయిపోయింది.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా రెడీ చేసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దాన్ని ఈ విధంగా రివర్స్లో పెట్టేసి, అంటే పాకెట్స్ లోపల పక్కకి పెట్టేసి ఈ విధంగా ఆ జిప్పు పైనే మళ్ళీ మనము రౌండ్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అటువైపు సగం వరకు స్టిచ్ అనేది వేసుకుందామండి. ఎందుకంటే దాని తర్వాత మనము ఇక్కడున్న ఈ బేస్ పీస్ అనేది మనం అక్కడ జాయిన్ చేయాలి కాబట్టి ముందే ఫుల్ స్టిచ్ అనేది వేసుకోకూడదు. హాఫ్ వరకు వేసుకున్నాక నేను ఇది కూడా అక్కడ పెట్టి పిన్అప్ చేశాక మీకు చూపిస్తానండి. సో ముందుగా అయితే అండి ఇక్కడ వరకు నేను స్టిచ్ వేసుకున్నాను చూడండి, చూపిస్తున్నాను కదా, ఒక సైడ్ కింద నుంచి అక్కడ వరకు స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనము ఇక్కడ ఉంది కదండి బేస్ది ఇంకొక పార్ట్ జాయిన్ చేయాలి కదా, ఆ పార్ట్ కూడా ఇక్కడ పెట్టేసి పిన్అప్ చేసుకొని దాని మీద ఈ లైనింగ్ పాకెట్ పీస్ అనేది పెట్టేసి ఆ ఎండ్ వరకు మళ్ళీ కొంచెం క్వార్టర్ ఇంచ్ మిగిలించి మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసామంటే మనకి ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అయితే అయిపోతుందండి. ఆ తర్వాత మనము రివర్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, స్టిచ్ అయితే వేసేసాను, ఇటు సైడ్ అటు సైడ్ వేసేసాను. ఇప్పుడు మనము రివర్స్ చేద్దాం. రివర్స్ చేసామంటే చాలా నీట్గా మనకి ఈ కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోయి అసలు ఏమీ కనపడదండి. లోపల కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది మనకు వచ్చేస్తుంది. చూసారు కదండి, మీకు అర్థమైపోయిందని అనుకుంటున్నాను. అవునండి, ఇదే అండి పిల్లల కోసం తయారు చేయొచ్చని చెప్పాను కదా. మీ పిల్లల కోసం స్టేషనరీ పౌచ్ అండి ఇది. చాలా స్టైలిష్గా ఉండే ఈ దీన్ని స్టాండింగ్ పౌచ్ అని అంటారండి. స్టాండింగ్ స్టేషనరీ పౌచ్ చాలా బాగుంటుందండి ఇది. పిల్లలు చక్కగా స్కూల్కి తీసుకెళ్ళచ్చు, చాలా ఫ్యాషన్గా కూడా ఉంటుంది. సో ఈ విధంగా కార్నర్స్ కూడా అండి. ఇప్పుడు మనం ఈ బేస్ని ఫోల్డ్ చేసి చుట్టూరి మనం కుట్టుకోవాలి. సో ఇక్కడ ఆల్రెడీ మనం క్వార్టర్ ఇంచ్ వదిలిపెట్టాం కదండి, ఆ క్వార్టర్ ఇంచ్ దగ్గర ఈ ఈ క్లాత్ అనేది పెట్టేసి ఈ విధంగా చుట్టూరి పై పక్క నుంచి స్టిచ్ వేసుకున్నాక మళ్ళీ అక్కడ కూడా అండి మనము ఈ బ్లూ కలర్ పీస్ తీసుకొని చుట్టూరి మనము పైపింగ్ లాగా వేసుకున్నామంటే స్టిచ్చెస్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అర్థమైంది కదండి, చాలా నీట్గా వచ్చింది కదా, చాలా బాగుంది కదా. సో మరి పిల్లలకి మనము జనరల్గా మనం పౌచెస్ అవి కొనిస్తూనే ఉంటాం కదా, డబ్బులు పెట్టి బయట కొనే బదులు మనమే ఇటువంటివి ఫ్యాషన్గా ఉన్నవి పిల్లలకి తయారు చేసామంటే వాళ్ళు కూడా చాలా ఆనందపడతారండి. ఇదైతే మా చిన్నోడు కోసం నేను తయారు చేశానండి. వాడు ఒక నాలుగైదు రోజుల నుంచి వాడికి ఈ స్టాండింగ్ పౌచ్ అనేది కావాలని ఒకటే అడుగుతున్నాడండి. సో వాడి కోసమే అండి ఇది తయారు చేశాను. చాలా బాగుంది. ఇప్పుడైతే అండి వాడు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయిపోయాడు, ఎందుకంటే వాడికి పౌచ్ రెడీ అయిపోయిందని ఈరోజు స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోయాడండి. సో ఇప్పుడు రన్నర్ కూడా ఎక్కించేశానండి నేను. సో ఈ రన్నర్ దగ్గర ఇప్పుడు మనము మళ్ళీ బ్లూ కలర్ది క్లాత్ పెట్టేసి ఎండులో ఫినిషింగ్ అనేది చేసేద్దామండి. సో ఇక్కడ మనకి ఇది హ్యాంగింగ్ లాగా చాలా నీట్గా మనకు వచ్చేస్తుంది.
సో మరి చూసారు కదండి, స్టాండింగ్ పౌచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనము టాప్ స్టిచ్ అనేది చుట్టూరు వేసేసుకున్నామంటే జిప్పుకి మనకి క్లాత్ కూడా ఎటువంటి మధ్యలో అడ్డు రాకుండా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది అయిపోతుంది.
లోపలైతే అండి మనకి త్రీ కంపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి కదా, త్రీ పాకెట్స్ ఉన్నాయి. ఇక మధ్యలో సెంటర్లో పెద్ద పాకెట్ కూడా ఉంది. పిల్లలైతే అండి పెన్సిల్స్ కానీ స్కెచెస్, పెన్సిల్స్, స్కేల్స్ ఎటువంటి స్టేషనరీ ఐటమ్ అన్నా లోపల పెట్టేసుకొని చాలా చక్కగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. రాసుకునేటప్పుడు ఈ విధంగా స్టాండింగ్ పౌచ్ కాబట్టి నిలబడి ఉంటుంది. దాంట్లో మనము మనం ఇటు పెన్ స్టాండ్ లాగా యూజ్ చేస్తుంటాం కదండి, ఇటువంటి పౌచ్ని ఆ విధంగా మనము నిలబెట్టుకొని దాంట్లోంచి మనము స్టేషనరీ ఐటమ్స్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మరి చాలా ఫ్యాషన్గా ఉంది కదండి. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయాలని అనుకుంటున్నారా? అయితే మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసారంటేనే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే కాస్త లెంగ్తీ వీడియో మొత్తం మీకు చెప్పాలి కదండి, అందుకే మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అంతా చూసేయండి. మరి మీకు కానీ ఈ స్టేషనరీ పౌచ్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేసుకోండి. Thank you friends, thanks for watching.